సిటీలో ఉన్న మన పునాదులు, మన రూట్స్ అన్ని కూడా చుట్టుపక్కల విలేజెస్ నుంచే ఉన్నాయి. ప్రతి ఒక్కరి పుట్టిల్లు చుట్టుపక్కల ఉన్న ఊర్లు కాబట్టి అక్కడ మనకి ఎంతో కొంత పొలాల రూపంలో, ఆస్తుల రూపంలో ఉంటాయి. అలాగే మనకి ఇక్కడ ఎన్నో ఇళ్ళు మన ఆస్తుల రూపంలో ఉన్నాయి. వీటన్నిటినీ కూడా కంప్లీట్ గా జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద రాయించేసుకొని 90 రోజుల్లో మీవి మీ పేరు మీద ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి అని చెప్పి ఈ రోజు వాళ్ళు చెప్తున్నారు. మనకి ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా గవర్నమెంట్ మనం కోర్టు దాకా వెళ్ళే అవకాశాన్ని కూడా తీసేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో వాటన్నింటినీ రెవెన్యూ శాఖ వారికి అప్పగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఏది దొరికితే అది ఎలాగో తినడం మొదలు పెట్టారు, ఇది కూడా మిగల్చకుండా చేయాలి అనే ఒక భయంకరాతి భయంకరమైన యాక్ట్లన్నింటినీ మన మీద రుద్దపోతున్నారు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీరు, అంటే నేను మీకు తెలియక చెప్పట్లేదు, మీరు తెలియని వారికి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఇలాంటి పాయింట్స్ చెప్తారు అని చెప్పి నేను ఈ రోజు మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు ఇలాంటి మనసులో ఈ అరాచకాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని అన్ని కూడా తెలియని వారికి సవినయంగా తెలియపరుస్తూ ముందుకు వెళ్లాల్సిందిగా కోరుకుంటూ.